శుభోదయం. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ. ఏతత్ బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ కృతకృత్యశ్చ భారత. ఓ పుణ్యపురుష, ఓ అర్జున. చూడు, శ్రీకృష్ణ పరమాత్మల వారు అర్జునుని ఓ పుణ్యపురుష ఎందుకంటున్నాడు? అతి రహస్యమైనటువంటి కొంత జ్ఞానాన్ని శ్రీకృష్ణుల ద్వారా పొందడం వల్ల అర్జునుడు, సామాన్యుడైన అర్జునుడు పుణ్య పురుషునిగా తయారవుతూ ఉన్నాడు. ఓ అర్జున, అత్యంత గోప్యమైన రహస్యమైన ఈ శాస్త్రమును ఈ విధముగా నీకు తెలిపి తిని, బోధించి తిని. దీని తత్వమును తెలుసుకొనిన మనుష్యుడు జ్ఞాని అయి కృతార్థుడు అయి తీరుతాడు. శుభం భూయాత్.